Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం కీళ్ళ నొప్పులను తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాము. చాలా మంది కూడా వయసు పడిన తర్వాత ఈ కీళ్ళు అరగడం లేదా వాటిలో ఉన్నటువంటి గుజ్జు అరగడం వల్ల కానివ్వండి, లేదా ఇంకా వేరే ఇతర విటమిన్స్ లోపం వల్ల కానివ్వండి, కొంతమంది వాతతత్వం కలిగి ఉంటుంది. అంటే ఏదైనా తినగానే కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు రావడం. ఎగ్జాంపుల్ చికెన్ తిన్నా కానీ, ఆలుగడ్డ, వంకాయ, అదేవిధంగా ఈ ఫ్లోరిక్ యాసిడ్ లాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల కానివ్వండి, ఈ సమస్యలు అధికంగా రావడం అనేది జరుగుతుంటుంది. అయితే వాటర్ వల్ల, ముఖ్యంగా మినరల్ వాటర్ తాగే వాళ్ళు ఈ సమస్యలు అధికంగా అవుతున్నాయి. కాబట్టి ఈ సమస్యల వల్ల కనుక మీరు కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఒక 30 to 40, 50 ఇయర్స్లోనే కనుక వచ్చినట్లయితే సో ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించినటువంటి టెస్ట్ అయితే చేయించుకోండి. యూరిక్ యాసిడ్ లెవెల్స్ ముఖ్యంగా పెరుగుతున్నాయా, తక్కువగా ఉన్నాయా, ఇవి ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి యూరిక్ యాసిడ్ లెవెల్స్. అదేవిధంగా కాల్షియం ఎంతవరకు ఉంది, అదేవిధంగా ఆర్థరైటిస్ అంటే వాతం ఏమన్నా ఉందా, ఈ మూడు టెస్టులు అయితే కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టెస్టులు చేయించుకున్న తర్వాత మీకు లోపం దేంట్లో ఉందని తెలుసుకున్న తర్వాత అప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి కావాల్సినటువంటి ఫుడ్ ఐటమ్స్ రెగ్యులర్గా తీసుకుంటూ నేను చెప్పే ఈ ఆయిల్ని కనుక రెగ్యులర్గా మర్దన చేసుకున్నట్లయితే ఎముకలకు తిరిగి మళ్ళీ పటుత్వం రావడం అనేది జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా ఉమ్మెంత కాయలు. గుర్తుపెట్టుకోండి, ఉమ్మెంత చెట్టు ఉంటుంది కదా, సో ఈ ఉమ్మెంత చెట్టు యొక్క కాయలు ములులు ములులుగా ఉంటాయి. ఆ కాయలు తీసుకొచ్చి కొంచెం కచ్చపచ్చ దంచి దాన్ని కొద్దిగా అంటే ఒక పావు నుంచి హాఫ్ లీటరు నువ్వుల నూనె తీసుకోండి. ఈ నువ్వుల నూనెలో దాన్ని ఒక 2 లేదా 3 కాయలు వేయండి. వేసి బాగా నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత అవంతా బ్లాక్ కలర్లో మారిపోయినట్టుగా అవుతుంది. అప్పుడు మానేసి అంటే బంద్ చేసిన తర్వాత కొద్దిగా చల్లబరిచిన తర్వాత దీన్ని వడపోసుకోండి. ఆ వేస్టేజ్ అంతా, మాడిపోయిన వేస్టేజ్ అంతా పారేయండి. ఈ ఆయిల్ని భద్రపరచుకొని ప్రతిరోజు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు కొద్దిగా గోరువెచ్చ చేసుకోండి. లేదంటే ఒక చిన్న బౌల్ వేసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చ చేసుకొని ఏ ప్రాంతంలో అయితే మీకు పెయిన్ ఎక్కువగా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రాంతంలో పెయిన్ ఉందనుకోండి, ఇలా రౌండ్గా మసాజ్ చేసుకోవాలి. అలా ఒక 5 నుంచి 10 నిమిషాలు నిదానంగా మసాజ్ చేసుకొని గోరువెచ్చగా చేసుకొని చేయాలి. మరీ చల్లగా ఉంటే చేయడం వల్ల ఆయిల్ అనేది త్వరగా లోపలికి సింక్ అవ్వదు అన్నట్టు. కాబట్టి అలా రోజు రెగ్యులర్గా చేస్తూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నటువంటి ఈ కీళ్ళ నొప్పులు అనేవి పూర్తి పరిష్కారం లభిస్తుంది. యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలి. దానికి సంబంధించినటువంటి ఫుడ్ను కూడా మీరు కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. నాన్ వెజ్ తినడం కానివ్వండి, పులుపు పదార్థాలు తినడం కానివ్వండి, ఆలుగడ్డ, వంకాయ ఇలాంటి అన్ని పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. ఇకపోతే మీకు ఒకవేళ ఎవరైనా తెలిసిన వాళ్ళు పెరాలసిస్ క్యాండిడేట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఈ ఆయిల్ అద్భుతంగా పనిచేస్తుంది. 3 నుంచి 4 నెలలు కంటిన్యూగా కనుక వాడినట్లయితే ఆ పెరాలసిస్ వాళ్ళకు కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం అనేది కూడా జరుగుతుంది. చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు ఈ చిట్కాలు కూడా కొంతమందికి చెప్పడం జరిగింది, దానివల్ల వాళ్ళు కూడా మంచి ఫలితాన్ని పొందడం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీ ముందు వచ్చినదండి. ఈ కీళ్ళ నొప్పుల సమస్యతో, కాళ్ళ నొప్పుల సమస్య చాలా మందిని మెట్లు ఎక్కే వాళ్ళు, దిగే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, బండ్లు నడిపే వాళ్ళకు ఈ సమస్యలు అధికంగా ఉంటున్నాయి. కొంతమందికి ఏమవుతుందంటే పడుకొని లేచినప్పుడు మాత్రమే పెయిన్స్ వస్తాయి, తర్వాత తగ్గిపోతుంటాయి. అది కొంచెం బ్లడ్ లోపం వల్ల కూడా కావచ్చు, లేదంటే ఏదైనా బాడీ ఓవర్ హీట్ వల్ల ఎముకలలో ఇప్పుడిప్పుడే ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అని చెప్పడానికి సింబల్ కూడా కావచ్చు.
ఈ సమస్యలతో కనుక మీరు బాధపడినట్లయితే ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి ఫలితాలు మీరు పొందుతారు. ఒకవేళ సమస్య చాలా రోజుల నుంచి ఉండి గుజ్జు అరిగిపోయి ఎముకలు అరిగిపోయి ఇబ్బంది పడుతున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతి సమస్య మనం చిట్కాల ద్వారా క్యూర్ చేసుకోలేము. ఇలా సమస్యతో మీరు క్యూర్ అంటే చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.